ఓం శాంతి. త్రిమూర్తి దాదీల యొక్క అమూల్య మహావాక్యాలు అమృతవచనాలలో భాగంగా ఈరోజు మనం ప్రకాష్మణి దాది గారి క్లాస్ని వినబోతున్నాము. మనం ఇరవై ఐదు ఆగస్ట్ని ప్రకాష్మణి దాది యొక్క స్మృతి దినంగా మనం జరుపుకుంటూ ఉన్నాము. మరి రోజు దాది యొక్క స్పెషల్ క్లాస్, ఈ క్లాస్ని విశేషంగా కుమారీల కోసం చేసినటువంటి క్లాసు. మనం ఈరోజు అందరము కుమారీలుగా అయ్యి, వాస్తవంగా కుమారీలకు ఒకటే అని కాదు, అందరి కోసము ఒక ముఖ్యమైన టాపిక్ పైన దాది క్లాస్ చేయించారు. ప్రేమగా ఆ క్లాస్ని మనం విందాము. ఈ క్లాస్ యొక్క శీర్షిక వ్యర్థ సే బచనా హై తో ఈర్ష్యాముక్త బనో. వ్యర్థం నుండి రక్షింపబడాలి అని అంటే ఈర్ష్యాముక్తులుగా అవ్వండి. వ్యర్థం నుండి రక్షింపబడాలంటే ఈర్ష్యాముక్తులుగా అవ్వండి. పాయింట్స్ రూపంలో ఉంది. ఫస్ట్ పాయింట్, कुमारियों के मन में कई बार जो यह संकल्प चलता कि जीवन का सौदा है, मालूम नहीं जीवन चल पाएगा या नहीं, मालूम नहीं मेरा भविष्य उज्जवल रहेगा, सोच समझकर कदम लेना चाहिए, पता नहीं जीवन का कैसा मोड़ आए, वह शादी तो क्या करनी, शादी तो बर्बादी है, बाबा का बनकर रहे तो ठीक है। దాది రోజు కుమారీల మనసులో ఉండేటువంటి భావాలను చెప్తున్నారు. కుమారీల మనసులో చాలా మార్లు ఈ సంకల్పం నడుస్తుంది, ఇది జీవితము చాలా అమూల్యమైనటువంటిది కదా, ఇది వ్యాపారం కదా, జీవితం యొక్క వ్యాపారం కదా, మరి తెలీదు జీవనం నడుస్తుందా లేదా, నా భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందో లేదో నాకు తెలీదు, ఆలోచించి అర్థం చేసుకొని అడుగు ముందుకు పెట్టాలి. జీవితంలో ఎలాంటి పరిస్థితులు వస్తాయో, ఎలాంటి మలుపులు మార్పులు వస్తాయో తెలీదు. పెళ్ళైతే చేసుకునేది లేదు, ఎందుకు అంటే షాదీ బర్బాదీ అని అంటారు పాప, పెళ్లి చేసుకోవడం అంటే నాశనమైనట్టే, కాబట్టి అదైతే కాదు, బాబా వారిగానే అయ్యి ఉండటం ఓకే అని అనుకుంటారు. పరంతు పతా నహీ మేరే సంస్కార్ కిస్ తరహ కే హో, దూసరే కే కిస్ తరహ కే హో, సర్వీస్ మే కదం రఖే సఫలత నా మిలే तो ऐसा ना हो इस दुनिया से ही भी जावे उस दुनिया से भी जावे. అంటే పిల్లలు కుమారీలు స్పెషల్లీ ఆలోచిస్తారనమాట, ఇక్కడ సెంటర్లో ఉండమంటే ఉండగలుగుతామో లేదో, నాకు ఆ టాలెంట్ ఉందో లేదో, మరి బయట ఉండండి అని అంటే పెళ్లి చేసుకోవడానికి కూడా ఇష్టం లేదు, షాదీ బర్బాదీ అని బాబా చెప్పారు కదా అని, అంటే రెండు వైపులా లేకుండా కొట్టుమిట్టాడుతూ ఉంటారనమాట. వాళ్ళ కోసం దాది ఏమంటున్నారు అంటే, నా సంస్కారాలు ఎలా ఉంటాయో తెలీదు, ఇతరుల సంస్కారాలు ఎలా ఉంటాయో తెలీదు, మరి సఫలత అయితే సర్వీస్లో లభించేదే ఉంది. అంటే ఇలా ఆలోచించడము అని అంటే వీళ్ళతో ఉంటామో లేదో, సంస్కారాలు నాకు కలుస్తాయో లేదో, ఇలా ఆలోచించడం అంటే ఈ ప్రపంచం వారిగా కూడా ఉండకుండా ఆ ప్రపంచం వారిగా కూడా ఉండకుండా ఉండటం.
పెళ్ళి చేసుకోరు, ఇటు బాబా ఇంట్లోనూ ఉండరు, కొట్టుమిట్టాడుతూ ఉంటారు. దాదియా तो कहेगी तुम्हें ब्रह्मा कुमारी बनना है, वह तो ठीक है, ब्रह्मा कुमारी तो ठीक, परंतु अपने पाँव पर तो खड़ा रहना चाहिए, कोई का बोझ नहीं बनना चाहिए। मैं सेंटर पर रहूं, कभी कुछ चाहिए फिर मांगू, यह तो मेरे से नहीं होगा। ఈరోజు దాది కుమారుల మనసులో దూరిపోయి వాళ్ళ మనసులో ఎట్లాంటి ఆలోచనలు ఉన్నాయో అన్నిటిని చెప్పి మరి సమాధానం కూడా చెప్తున్నారు. సో ఏమంటారు అంటే, దాదీలు అయితే అంటారు బ్రహ్మకుమారిగా కమ్మని, అది కరెక్టే, బ్రహ్మకుమారిలు అయితే కరెక్టే, కానీ నేను నా పాదాలపైన నిలబడతానో లేదో, అంటే సెంటర్లో ఉండగలుగుతానో లేదో, నేను ఎవరికి బోజుగా బరువుగా అయితే కాకూడదు. నేను సెంటర్లో ఉన్నాను అనుకోండి, నాకేమైనా కావాలి, అప్పుడు పెద్దక్కయ్యతోనో ఎవరితో అయినా అడిగి తీసుకోవాలి, ఆ పని అయితే నాతో అవ్వదు, ఇలా అడగనైతే అడగలేను అని అంటారు. కిసికే దాన్ సే మే ఖుద్ కి జీవన్ కైసే పాలుంగి. ఇంకా ఏమనుకుంటారు, ఎవరో వేరే వాళ్ళు దానం చేస్తే ఆ యొక్క దానంతో నా జీవితాన్ని ఎలా నడిపించాలి. సెంటర్కి వచ్చే వాళ్ళు ఏదో కొంచెం దానం చేసిన దాంట్లో ఆ టీచర్లు నడుస్తూ ఉన్నారు కదా, మరి అలా దానంతో వచ్చిన దాంతో నేనెందుకు నన్ను నేను నడుపుకోవాలి అని అనుకుంటారు. दूसरे के दान से मैं रोटी खाऊं यह तो मेरे से नहीं हो सकता, मैं कमाऊंगी तो धन तो लग जाएगा, पता नहीं सेंटर पर रहूं फिर आपस में ना बने, बैठकर मन खराब करूं, इससे तो दूर बाज खुशबाज रहना ही ठीक है, कम से कम परतंत्र तो नहीं रहेगी, स्वतंत्र रहना ठीक है। ఇంకా ఏం ఆలోచిస్తారు, మరి ఇతరులు దానం తెచ్చిన దాంతో నేను గడపడము, వాళ్ళు దానం ఏదైతే తెచ్చారో దాంతో నేను భోజనాన్ని చెయ్యడము, అంటే నా పొట్ట నింపుకోవడము, ఇదైతే నాతో అవ్వదు. నేనైతే ధనాన్ని సంపాదిస్తాను, ఆ ధనాన్ని బాబా కార్యంలో ఉపయోగిస్తాను. మరి సెంటర్లో ఉంటూ పరస్పరంలో పడకపోతే మరి మనస్సుని చెడిపేసుకొని దీనికంటే మేలు దూరంగా ఉండి వాళ్ళు సంతోషంగా నేను సంతోషంగా ఉండటము, అంటే తక్కువలో తక్కువ పరతంత్రత అయితే ఉండదు కదా, స్వతంత్రంగా ఉండటం అయితే బాగుంది కదా అని ఇలా కుమారిలా ఆలోచిస్తారు. బాబా को ही तो याद करना है, बाबा की मुरली ही तो सुननी है, बाकी यह सर्विस में रहना, झंझटों में आना, इससे तो अपने को न्यारा रखना ही ठीक है। బాబా అయితే నన్ను గుర్తు చేయండి అని అంటారు, మురళిని వినండి అని అంటారు. బాకీ ఇది సర్వీస్లో వెళ్ళటము, ఈ జంజాటాల్లోకి రావడము, దీంతో అయితే నేను అతీతంగా ఉండటమే బెటరు. మురళి వినాలి, యోగం చేయాలి, అంతేకాని సేవలోకి వెళ్ళాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి, ఇవన్నీ నాతో కావు, వీటితో న్యారగా ఉండడమే బెటరు అని అనుకుంటారు. బాబా कहते न्यारे रहेंगे तो प्यारे बनेंगे, इससे ही आपे ही प्यारी बन जाऊंगी।
మరి బాబా ఏమంటారు? మీరు ఎంతైతే అతీతంగా ఉంటారో అంత ప్రియంగా కూడా అవుతారు అని అంటారు. మరి ఎంత అతీతంగా అయితే మీరు అందరికీ అంత ప్రియమైపోతారు. अपनी शान में रहना चाहिए। आज की दुनिया में तो पैसे के सिवाय कुछ भी नहीं है। लोग भी पैसे की इज्जत करते हैं। मैं ब्रह्मा कुमारी तो बनी, लेकिन पैसा होगा तो इज्जत तो मिलेगी। మరి ఇంకా ఏమనుకుంటారు కుమారిలు? బాబా అంటారనమాట, న్యారా అయితే ప్యారాగా అవుతారు అని. మరి మన షాన్లో ఉండాలి అని అనుకుంటారు, నా గౌరవంలో ఉండాలి. ఈరోజు ప్రపంచంలో పైసలకే వాళ్ళు గౌరవాన్ని ఇస్తున్నారు. నేను బ్రహ్మకుమారిగా అయ్యి సంపాదన చేశాను అనుకోండి, అప్పుడు నాకు కూడా గౌరవం ఇస్తారు అని అంటారు. ఇస్లియే కమానా ఠీక్ హై, అందుకనే సంపాదించడం బెటరు, నాకు కూడా గౌరవం లభిస్తుంది అని అనుకుంటారు. बहुत है जो ऐसी भाषा बोलती है। मैं भी कहती हूँ बिल्कुल ठीक है, सही बात है, लेकिन प्रवृत्ति वालों के लिए तो बाबा ने कहा है तुम दोनों को निभाओ। कुमारियों को किस मुरली में कहा? वह मुरली तो मैंने कभी सुनी नहीं है। Prakashmani Dadi ముఖాన్ని చూ కనిపిస్తుంది కదా, దాది ఎంత రమణీయంగా ఉండేటువంటి వారు, ఎంత రమణీకతతో మాట్లాడేటువంటి వారు. సో దాది ఏమంటున్నారు అంటే, చాలామంది కుమారులు ఇలాంటి భాషనే మాట్లాడుతూ ఉంటారు. ఇంతసేపు చెప్పారు కదా, అలాంటి సంకల్పాలు వస్తూ ఉంటాయి. మరి దాది అంటున్నారు, మీరు చెప్పింది అయితే కరెక్టే, కానీ బాబా కమాయి చేయండి అంటే సంపాదించండి, ఇంట్లో ఉండండి అని ప్రవృత్తిలో ఉండేటువంటి వాళ్ళ కోసం చెప్పారు. మీరు ప్రవృత్తిని నిభాయించండి, బాబా యొక్క స్మృతిలో ఉంటూ బాబా ఇంటిని కూడా నడిపించండి అని ప్రవృత్తి వాళ్ళకి చెప్పారు. కుమారీలకి ఏ మురళిలో ఇలా చెప్పారు? ఏ మురళిలో చెప్పారో ఆ మురళిని అయితే నేను ఎప్పుడు వినలేదే అని దాది అంటున్నారు. రెండవ పాయింట్, బాబా హమే कहते बच्चे godly student life is the best. इस लाइफ के चार सब्जेक्ट है, तो अपने आप से पूछो मेरी चारों ही सब्जेक्ट ठीक है, मेरी बुद्धि ज्ञान में रमण करती है। దాది అంటున్నారు, బాబా ఏమంటారంటే పిల్లలు, godly student life is the best life. ఈ ఈశ్వరీయ జీవితము, ఈశ్వరీయ సంతానంగా అయినాక ఈశ్వరీయ విద్యార్థి జీవితం అన్నిటికంటే చాలా ఉన్నతోన్నత జీవితం అని చెప్పారు. ఈ విద్యార్థి జీవితంలో నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి కాబట్టి స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, నా యొక్క నాలుగు సబ్జెక్టులు కరెక్ట్గా ఉన్నాయా? मेरी बुद्धि ज्ञान में रमण करती है, मेरे में नॉलेज की इतनी शक्ति है जो कोई कैसा भी प्रश्न करे मैं उसका उत्तर ठीक दे सकूं। मैं किसी बात में स्वयं उलझी हुई तो नहीं हूँ। मुझे हर पॉइंट को स्पष्ट करने की युक्ति आती है।
ఇంకా దాది అంటున్నారు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఒకటైతే ఏమన్నారు, ఈ నాలుగు సబ్జెక్టులు సరిగ్గా ఉండాలి, నా బుద్ధిలో జ్ఞానము ఎంత రమించాలంటే, ఎంత ప్రవహించాలంటే, ఆ జ్ఞానం యొక్క శక్తి ఎంత ఉండాలంటే ఎవరు ఎలాంటి ప్రశ్న వేసినా కానీ నేను దానికి కరెక్ట్గా ఆన్సర్ చెప్పగలగాలి. కాబట్టి నా బుద్ధి ఏ మాటల్లో కూడా, నేను ఏ విషయాల్లో కూడా చిక్కుకొని లేను కదా అని చెక్ చేసుకోవాలి. ముజే హర్ పాయింట్ కో స్పష్ట కర్నే కి యుక్తి ఆతి హై. ఇంకొక ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి. ఏంటది? నేను ప్రతి ప్రశ్నకి సమాధానం ఇవ్వగలుగుతున్నానా, అలాంటి యుక్తి ఉందా, వాళ్ళకి ఆ ప్రశ్నకి స్పష్టీకరణ ఇచ్చేటువంటి స్పష్టత నాకుందా? ఫిర్ దూసరి సబ్జెక్ట్ జో నిరంతర్ యోగి की है, ఉస్ యోగ కా ఆనంద్ అనుభవ్ కియా హై. ఇది జ్ఞానం యొక్క సబ్జెక్టు. ఎవరేం ప్రశ్నించినా కానీ నాకు స్పష్టత ఉండాలి ఆన్సర్ చేయడానికి. రెండో సబ్జెక్ట్ ఏంటి? యోగం యొక్క సబ్జెక్టు. సో దాది అంటున్నారు రెండో సబ్జెక్టు అంటే నిరంతర యోగిగా ఉండడము. మరి ఆ యోగం యొక్క ఆనందం యొక్క అనుభవాన్ని చేస్తున్నానా? బాబా की याद में उड़ने का दिल जिगर का अभ्यास है, దునియా భూల్నే కా అభ్యాస్ హై. మరి ఇంకా ఏం చూసుకోవాలి యోగం యొక్క సబ్జెక్ట్లో? బాబా యొక్క స్మృతిలో ఎగిరేటువంటి హృదయంతో మనస్ఫూర్తిగా అభ్యాసం ఉందా? ప్రపంచం వాళ్ళని మర్చిపోయే అభ్యాసం ఉందా? అగర్ యోగ్ కే అభ్యాస్ హో तो అనేక ప్రకార్ కే ప్రశ్నోं का జవాబ్ మిల్ జాయేగా. ఒకవేళ యోగం యొక్క అభ్యాసం ఉన్నట్లయితే అనేక ప్రశ్నలకి జవాబులు దొరికిపోతాయి. యహ సబ్జెక్ట్ జిత్నీ జో పవర్ఫుల్ బనా సకే బనావో. యోగం యొక్క సబ్జెక్ట్ని ఎంత పవర్ఫుల్గా చేసుకోవాలంటే చేసుకోండి. యోగకి మస్తీ చడి రహీ తో కమాయికి హీ కమాయి హై. యోగం యొక్క ఆనందము, ఆ నష ఎక్కువ ఉంటే ఇంకా ఆనందమే ఆనందము, సంపాదనే సంపాదన. जिसको मुरली से प्रीत नहीं, योग से लगन नहीं, वह कोई सेवा भी लगन से नहीं कर सकते. ఎవరికైతే మురళితో ప్రేమ లేదు, యోగం పట్ల లగనం లేదో వాళ్ళు ఏ సేవను కూడా లగ్నంతో చేయలేరు, ప్రేమగా చేయలేరు. कोई कोई कहते हैं मैं रोज मुरली नहीं सुनती हूँ, नींद आ जाती है, नौकरी पर जाना होता है. मैं कहती यह मेरे बाबा की इंसल्ट है. కొంతమంది కుమారీలు ఏమంటారు అంటే, నేను రోజు మురళిని వినలేను, నిద్ర వచ్చేస్తుంది, లేదు నేను జాబ్లో వెళ్ళాలి కాబట్టి నేను క్లాస్కి రాను, ఇలా చెప్తారు. మరి దాది అంటున్నారు, నేనైతే ఏం చెప్తాను అంటే ఇలా మాట్లాడటము అంటే నా బాబాని మీరు ఇన్సల్ట్ చేసినట్టు అని చెప్తాను. నాకు టైం లేదు బాబా, నేను బిజీగా ఉన్నాను బాబా, రోజు రాలేను, మురళి చదవలేను, అంత టైం లేదు, ఇలా అంటే. బాబా సాగర్ ముझे रतन देने आता है और मैं कहती मैं रोज़ क्लास नहीं करती, बाकी तू जिंदा ही किस लिए हो.
దాది అంటున్నారు, బాబా రోజు సాగరుడు రత్నాల యొక్క పళ్ళాలను నింపుకొని వస్తారు మనకి ఇవ్వడానికి. మనమేమంటాము? రోజు క్లాస్లోకి రాలేను అని అంటాము. మరి దాది అంటున్నారు, ఇంక బతికి ఏం లాభం, మీరు ఈశ్వరీయ జీవితంలో ఉండి ఏం లాభము, మీరు మురళీకే రాలేరు, మురళీనే వినలేదని అంటే. జో బాబాకి మురళీ కా కదర్ నహీ కర్తే వహ్ బ్రహ్మా కుమార్ కుమారి నహీ. ఎవరైతే బాబా యొక్క మురళిని ఎక్కువ గౌరవాన్ని ఇవ్వరో వాళ్ళకి బ్రహ్మకుమార్ కుమారిలు అని అనిపించుకునే యోగ్యత కూడా లేదు. క్లాస్ నా కర్నా యह శ్రీమత్ కి పెహ్లీ అవజ్ఞ హే. క్లాస్లో రాకపోవడం అంటే మురళి వినకపోవడం, ఇది శ్రీమతం యొక్క మొదటి అవజ్ఞ. బాబా ఏం చెప్పారు? సంఘటనలో కూర్చొని మురళి వినమన్నారు. మరి అలా రాలేకపోతున్నాను అని అంటే బాబా యొక్క శ్రీమతం యొక్క అవజ్ఞ మొదటిది చేసేశారు. पंद्रह मिनट भोजन खाते और बाबा की मुरली नहीं सुनते, मैं उन्हें ब्रह्मा कुमार कुमारी नहीं समझती. పదిహేను నిమిషాలు భోజనం చేయడానికి సమయం ఇస్తారు, మరి అదే టైంలోనే మురళి వింటూ తింటారు. మరి దాది అంటున్నారు, ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తినేటప్పుడు వినేద్దాంలే మురళి, లేదు వెళ్ళడానికి టైం లేదు ఇలా అనుకోవడము అని అంటే వాళ్ళని నేను బ్రహ్మకుమార్ కుమారిలు అని అనను అంటున్నారు దాది. ఎంత స్ట్రాంగ్గా అంటున్నారు అంటే మనలో కూడా ఎవరైతే మీలో ఉన్నారో కుమారిలు ఒకరే కాదు, అన్నయ్యలు అక్కయ్యలు మాతలు సెంటర్కి వెళ్ళలేము, లేదు వినంత టైం లేదు ఇలా అన్నాము అని అంటే బాబాని ఇన్సల్ట్ చేసినట్టు అని అన్నారు. ఇప్పుడేమంటున్నారు, మీకు బ్రహ్మకుమార్ కుమారిలని అనే యోగ్యత లేదు అని అంటున్నారు. మూడో పాయింట్, హమారీ తీసరీ సబ్జెక్ట్ హే దైవీ గుణ్. మరి జ్ఞానం అయిపోయింది, యోగం అయిపోయింది. మన మూడో సబ్జెక్టు దైవీ గుణాల ధారణ. कोई कहते हैं मेरे में यह कड़ा संस्कार है, मुझे यह शब्द सुनते ही शौक लगता, यह भी कोई जवाब है? దాది కుమారులకి స్ట్రాంగ్గా చెప్తున్నారు. ఏమంటారంటే పిల్లలు అంటారంట, నాలో ఇది చాలా కఠినమైన సంస్కారం ఉంది అని అంటారు. దాది అంటున్నారు, నాకు ఇట్లాంటి శబ్దం వినంగానే షాక్ అయిపోతుంది, ఇది కూడా ఏమైనా ఆన్సరా, నా సంస్కారాలు కఠినంగా ఉన్నాయని అనటము. मेरे स्वभाव में मेरा मूड ऑफ का स्वभाव है, ईर्ष्या का संस्कार है, देह अभिमान है, थोड़ा जोश है, थोड़ा मोह है, पता नहीं क्या क्या बोलते। मैं पूछती हूँ, क्या यही प्रसाद मैं भगवान को चढ़ाती हूँ? దాది అంటున్నారు, నా స్వభావంలో నా మూడ్ ఆఫ్ కూడా, ఈ స్వభావం కూడా వచ్చేసింది, ఈర్ష్య యొక్క సంస్కారాలు ఉన్నాయి, దేహాభిమానం ఉంది, కొంచెం ఆవేశం కూడా ఉంది, కొంచెం మోహం ఉంది, నాకు తెలీదు ఇంకా ఏమేమి చెప్తారో.
దాది అంటున్నారు, నేనైతే ఏమడుగుతాను అంటే ఇవి ప్రసాదం ఏమన్నా భగవంతునికి మీరు ఇదే పెట్టాలా అని నేను అడుగుతాను. నాలో కొంచెం ఆవేశం ఉంది, కొంచెం మోహం ఉంది, నాకు టైం లేదు, దేహాభిమానం ఉంది, ఈర్ష్యా సంస్కారం ఉంది, నాకు మూడ్ ఆఫ్ అయ్యే స్వభావం ఉంది, ఇవన్నీ ఏమైనా ప్రసాదమా భగవంతునికి అర్పించడానికి? इन स्वभावों की भेंट चढ़ाई खत्म हुए, बार बार यह भेंट चढ़ाते, क्या इनको अपने पास रखने से सुख शांति मिलेगी? దాది అంటున్నారు, ఈ స్వభావాల యొక్క ప్రసాదం ఏమైనా ఎక్కించాలా, ఇదే భగవంతునికి భోగ పెట్టాలా? పదే పదే ఇలాంటివే మాట్లాడి ఇదే ప్రసాదాన్ని బాబాకే అర్పిస్తూ ఉంటారు, ఇదే భోగ్ని పెడుతూ ఉంటారు. మరి ఇట్లాంటి స్వభావ సంస్కారాలు మీ దగ్గర పెట్టుకోవడంతో మీకు ఏమన్నా సుఖము శాంతి ఉందా అని అడుగుతున్నారు దాది. तो देखना है हमारी तीसरी सब्जेक्ट दैवी संस्कारों वाली बनी है। इतना परिवर्तन आया है जो मैं उसमें भी अपनी సంపన్న మార్క్స్ లూ. మరి చూసుకోవాలన్నమాట, మన యొక్క మూడవ సబ్జెక్టు దైవీ సంస్కారాలు ఉన్నాయా, దైవీ గుణాలు ఉన్నాయా, ఇంత పరివర్తన రావాలి అంటే పరివర్తనలో కూడా సంపన్నంగా సంపూర్ణంగా మార్క్స్ తీసుకోవాలి. నాలుగవ పాయింట్, చౌతీ సబ్జెక్ట్ హే. నాలుగో సబ్జెక్ట్ ఏంటి మన చదువులో? సేవ. तो हमें खुद के लिए जीना है या विश्व कल्याण के लिए जीना है? నాలుగో సబ్జెక్ట్ సేవ అని అంటే మరి మనం స్వయం ఎవరి కోసం జీవించాలి? స్వయం కోసం జీవించాలా లేదు విశ్వ కళ్యాణార్థం జీవించాలా? कई सोशल वर्कर होते हैं जो कितनी लगन से सेवा करते, अपना तन मन धन सब सेवा में लगा देते। जब वह इतना सेवा में दे सकते तो क्या हम अपना श्वास श्वास सेवा में सफल नहीं कर सकते? మరి దాదే అంటున్నారు, ఎవరైనా సోషల్ వర్కర్ ఉన్నారనుకోండి, ఎంత లగనంతో ఎంత ప్రేమగా సేవ చేస్తారు, తమ యొక్క తనువు మనసు ధనము అన్నింటినీ సేవలో ఉపయోగిస్తారు. వాళ్ళు సేవని ఇంత బాగా చేశారు అని అంటే మనం ఏంటి శ్వా శ్వాస శ్వాసలో సేవను చేసి సఫలం చేసుకోలేమా మన శ్వాసల్ని? क्या खुद के लिए श्वास है या बाबा की सेवा के लिए, విశ్వ కళ్యాణ్ के लिए? మరి ఈ శ్వాస ఎవరి కోసం, జీవితం ఎవరి కోసం, శ్వాస ఎవరి కోసము? బాబా యొక్క సేవలో ఉపయోగించడానిక, విశ్వ కళ్యాణార్థమేనా, లేదు స్వయం కోసం ఉందా ఈ శ్వాస? యహ సంకల్ప్, యహ శ్వాస్, యహ సమయ, యహ సంపత్తి, యహ జీనా మేరే బాబా కే సేవా కే లియే హై. మరి ఈ సంకల్పాలు, శ్వాస, సమయము, నా యొక్క సంపద, ఈ జీవించటము ఎందుకోసము? నా బాబా యొక్క సేవ కోసం నేను జీవిస్తూ ఉన్నాను. జో is సేవా మే అప్నే ఆప్ కా త్యాగ కర్తా వహీ మహాన్ బంతా. ఈ సేవలో స్వయాన్ని ఎవరైతే సమర్పించుకుంటారో అలాంటి వారే మహిమాన్వితులుగా అవుతారు, గొప్పవారిగా అవుతారు. బాబా की सेवा में ही हमारी मौज है, मेरा भोजन है बाबा की सेवा, మేరా సెకండ్ సెకండ్ సంకల్ప్ శ్వాస హే సేవ. చూడండి బాబా ఎంత చక్కగా అంటున్నారు, ఈ సేవలోనే త్యాగం అనేటువంటి ఉంటుంది, ఈ సేవలోనే మహాన్గా అవుతారు. బాబా సేవనే నా ఆనందము, నా భోజనమే బాబా యొక్క సేవ, నా యొక్క సెకండ్ సెకండ్ సంకల్పము శ్వాసలో అన్నిట్లోనూ సేవనే. హమారా స్లోగన్ హే త్యాగ తపస్య ఔర్ సేవ. మన స్లోగన్ ఏంటి? త్యాగము, తపస్సు మరియు సేవ. त्याग से हमारा भाग्य बनता, तपस्या हमें कर्मातीत बनाएगी और सेवा से भविष्य ऊंच पद मिलेगा. మన జీవితమే త్యాగం, తపస్సు, సేవ. మరి త్యాగం అంటే మన భాగ్యం అవుతుంది. తపస్సు ద్వారా మనం కర్మాతీతులుగా అవుతాము, సేవ ద్వారా ఉన్నత పదవిని పొందుతాము. तो वे वरदानी आत्माएं अब खूब अच्छी तरह से सोचो, मंथन करो और मधुबन वरदान भूमि में परिवर्तन होकर जाओ. కాబట్టి దాది అంటున్నారు లాస్ట్లో, త్యాగంతోనే భాగ్యం తయారవుతుంది, తపస్సు ద్వారా కర్మాతీతులుగా అవుతారు మరియు సేవ యొక్క భవిష్య ఉన్నత పదవి మీకు ప్రాపిస్తుంది. కాబట్టి హే వరదాని ఆత్మలు, ఇప్పుడు చాలా మంచిగా ఆలోచించండి, మంథన చేయండి, మధుబన్ వరదాన భూమిలో పరివర్తన అయ్యి వెళ్ళండి అని దాది గారు వచ్చిన కుమారీలందరికీ క్లాస్ చేయించారు. సో ఇది కేవలం కుమారీలకే కాదు, ప్రతి ఒక్కరూ నేను కుమారి, బ్రహ్మ కుమారిగా భావిస్తూ బాబా చెప్పిన విషయాల్ని అమలు పరుద్దాం. అచ్చా, ఓం శాంతి.